మండల స్థాయిలోనే ప్రజావాణి కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయించడం సంతోషదాయకమని అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు, నల్గొండ జిల్లా ఎస్సీ సంక్షేమ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు కత్తుల జగన్ కుమార్ అన్నారు. మండల స్థాయిలో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించిన జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. నల్గొండ పట్టణంలోని అంబేద్కర్ భవన్లో మహనీయుల ఆశయ సాధన సమితి, అంబేద్కర్ యువజన సంఘం, ఎస్సీ సంక్షేమ సంఘం, ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం, బహుజన సమాజ్ పార్టీ మరియు కాంగ్రెస్ ఎస్సీసెల్ సంఘాల ఆధ్వర్యంలో అఖిలపక్ష సంఘాల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కత్తుల జగన్ కుమార్ మాట్లాడుతూ, సుదూర ప్రాంతంలో ఉన్న వారి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వ పథకాలను ప్రతి ఒక్కరికి చేరే విధంగా మండల స్థాయిలో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్ణయించడం పట్ల అన్ని సంఘాల తరపున జిల్లా కలెక్టర్కు కృతజ్ఞతలు తెలిపారు. ఆర్థిక అనుకూలత, సమయ అనుకూలత లేని దూర ప్రాంత పేద ప్రజల సమస్యల పరిష్కారానికి మండల స్థాయి ప్రజావాణి కార్యక్రమం సువర్ణ అవకాశమని, దీనిని అన్ని వర్గాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మండల కేంద్రంలో నిర్వహించే ప్రజావాణి కార్యక్రమం సబ్బండ వర్గాల ప్రజలకు అధికార యంత్రాంగాన్ని దగ్గర చేస్తుందని, ఇది పేద ప్రజలకు ఆర్థికంగా, సమయపరంగా ఎంతో మేలు చేస్తుందని అన్నారు. నల్గొండ జిల్లాను అభివృద్ధి పథంలోకి తీసుకురావడానికి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు దళిత సంఘాల తరపున తగిన సహాయ సహకారాలు అందజేస్తామని తెలిపారు. ఈ సమావేశంలో ఉద్యమకారుల ఫోరం బహుజన నాయకులు వంటపాక యాదగిరి, బాబు జగ్జీవన్ రామ్ సొసైటీ జిల్లా అధ్యక్షుడు కత్తుల షణ్ముఖ కుమార్, బొజ్జ నరసింహ, కాంగ్రెస్ జిల్లా నాయకుడు పెరిక అంజీ, ఎస్సీ సంక్షేమ సంఘం నాయకుడు కట్టెల మహేశ్వర్, ఎస్సీసెల్ నాయకుడు పెరిక చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహనీయుల ఆశయ సాధన సమితి, అంబేద్కర్ యువజన సంఘం, ఎస్సీ సంక్షేమ సంఘం, కాంగ్రెస్ సెల్, ఎస్సీ సెల్ మరియు బహుజన సమాజ్ పార్టీ, దళిత ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థి సంఘాలు మరియు మా యొక్క దళిత సంఘాల సమక్షంలో స్థానిక అంబేద్కర్ భవనంలో ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపటి నుండి మండల కేంద్రంలో ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి మా యొక్క సంఘాల తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే సుదూర ప్రాంతంలో ఉన్న వారి సమస్యల పరిష్కారానికి మరియు ప్రభుత్వ పథకాలను ప్రతి ఒక్కరికి చేరే విధంగా మండల స్థాయిలో ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రారంభించడం దళిత సంఘాల పక్షాన కలెక్టర్ గారికి మరియు వారి యొక్క మండల స్థాయి అధికారులకు మా సంఘాల పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆర్థిక అనుకూలత, సమయానుకూలత లేని దూర ప్రాంతాల ప్రజల సమస్యల పరిష్కారానికి ఇదొక మంచి సువర్ణ అవకాశము. సబ్బండ వర్గాల ప్రజల సమస్యల పరిష్కారానికి ఇంతకుముందు నల్లగొండ కేంద్రంలో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగేది. కానీ ఈ కేంద్రము నల్లగొండ మండలంలో ఉన్నటువంటి చాలా ప్రాంతాలకు దూరంగా ఉన్న కారణంగా చాలా వరకు వారి యొక్క సమస్యల పరిష్కారానికి ఇక్కడికి రాలేకపోయేవాళ్ళు. ఆర్థికంగా సమయానుకూలతంగా లేకపోవడము దానికి ఒక ప్రధాన కారణము. ఈ యొక్క మండల కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం వలన ఆర్థిక అనుకూలతే కాకుండా సమయానుకూలత కూడా ఉండడము, మరియు వారి ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వ పథకాలు కానీ సమస్యల పరిష్కారం కానీ చేరే విధంగా ముందుకు రావడము, ఇదంతా వారికి దగ్గరగా రావడం అనేది ఇది చాలా హర్షించదగ్గ విషయము. ఈ విషయంలో మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా యొక్క దళిత సంఘాల తరఫు నుంచి అన్ని వర్గాల ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తూ, మరియు ఈ కార్యక్రమాల ద్వారా మన నల్లగొండ జిల్లాని ప్రగతి పదంలో ముందుకు తీసుకుపోవాలని వాటి కొరకు మా యొక్క సంఘాల తరఫు నుంచి కూడా మా వంతు సహాయ సహకారాలు మేము అందిస్తామని, మరి ఈ యొక్క మండల కేంద్రంలో ఉన్నటువంటి అధికారుల టీంకు కూడా మరి వారు చేస్తున్నటువంటి కృషికి, ఈ సబ్బండ వర్గాల ప్రజల సమస్యల పరిష్కారానికి వారు చేస్తున్నటువంటి కృషికి మేము మరి ఒక్కసారి మరి వారి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ప్రత్యేకంగా కలెక్టర్ గారు, మీ యొక్క ఆలోచన విధానము, ఈ యొక్క ప్రజల సమస్యల పరిష్కారానికి మీరు తీసుకున్నటువంటి ఈ నిర్ణయము ఈ యొక్క మన రాష్ట్రంలో ఒక ఉన్నతమైనటువంటి భావాన్ని కలిగింపజేసి ప్రతి ఒక్కరు కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ యొక్క రాష్ట్రాన్ని, ఈ యొక్క జిల్లాని ప్రగతి పదంలో ముందుకు తీసుకుపోవడానికి దోహదపడుతుంది. కాబట్టి మీకు మరొకసారి మా యొక్క సంఘాల, దళిత సంఘాల తరఫు నుంచి మీకు ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. మరి సార్, ఇంకొక చిన్న విన్నపము పత్రికా ప్రకటన ద్వారా, ఈ మన ప్రభుత్వ పాఠశాలలో బెస్ట్ అలవెన్స్ స్కీమ్ అనేది తీసుకోవడం లేదు సార్. దాని మీద కూడా మీరు ప్రత్యేకమైన శ్రద్ధ చూపెట్టి దాంట్లో కూడా బెస్ట్ అలవెన్స్ ద్వారా పిల్లలకు తగినట్టు విద్యా బోధనలను కల్పించాలని మా సంఘాల ద్వారా తమరికి సవినయంగా మనవి చేసుకుంటున్నాము.
తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మన కాడ జిల్లా కలెక్టర్ గారు మన అభివృద్ధిని ఆకాంక్షించి జిల్లా చైతన్యవంతమైన జిల్లా కనుక దీంట్లో సమస్యలని పరిష్కరించే విధంగా ప్రజావాణి కార్యక్రమాన్ని రూపొందించి దాన్ని అమలుపరిచే దిశగా సారు ముందుకు సాగుతున్నందుకు ముందు జిల్లా కలెక్టర్ గారికి మా సంఘాల తరఫుకెళ్ళి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. విషయం ఏంటంటే ప్రతి సామాన్యునికి ఎంతో ఆర్థిక అంశమైనా చాలా భారమైన దూరభారమైన తన కూలీలు రోజు కూలీలు తన సమస్యను పరిష్కారం కోసం జిల్లా హెడ్ క్వార్టర్కు రావాలంటే చాలా ఇబ్బందులు అవుతాయి సార్. అట్టడుగు జాతుల వారు భరించలేనంత ఖర్చుల భారం అవుతుంది కనుక వాళ్ళ బాధలను గమనించి మీరు మండలాలలోనే పరిష్కరించే విధంగా అధికారులకు సూచనలు ఇచ్చి దాంట్లో వివిధ పలు సంఘాల వివిధ డిపార్ట్మెంట్లకు ఉన్న ప్రతి ఒక్క హెడ్లని మీరు భాగస్వామ్యం చేసి అక్కడే పరిష్కరించే విధంగా వెంబటే రిసిప్ట్లు ఇచ్చి దానిని వెంటనే ప్రజావాణిలో వాళ్ళ అభిప్రాయాన్ని తీసుకొని పరిష్కారాన్ని మార్గాన్ని చూపించినందుకు మేము చాలా దీంట్లో అట్టడుగు జాతుల వారు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. కాబట్టి దీన్ని కూడా మీరు అక్కడ ప్రతి వాళ్ళు మేము ఇచ్చేదంటే బహుజనులకు ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకొని మీ సమస్యని అక్కడ పరిష్కరించుకుంటే మనకు ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు అందుతాయి కనుక అధికారులకు మనం కూడా సహకరించిన వాళ్ళం అవుతాం, మన సమస్యలను చెప్పుకున్న వాళ్ళం అవుతాం. ఇన్నాళ్ళు ఒక మంచి జరుగుతుంది. కాబట్టి ఇద్దరి మధ్యన ప్రజలకు పరిపాలన అధికారులకు మధ్యన సమన్వయం అది కుదురుతుంది. కాబట్టి ఈ సమస్య పరిష్కారం దిశగా మీరు కూడా ప్రతి ఒక్కరు మేము పిలిపించేదంటే ప్రతి ఒక్కళ్ళు మీ సమస్యల్ని స్థానికంగా పరిష్కరించేందుకు మీరు కూడా వీళ్ళకి సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన.
ఈరోజు మన గౌరవ నూతన కలెక్టర్ గారు నారాయణ రెడ్డి గారు ప్రజావాణి కార్యక్రమం తీసుకోవడం హర్షించదగ్గ విషయం. ప్రతి గ్రామంలో ఉన్న సమస్యలు ప్రతి మండల స్థాయిలో పరిష్కారం అనేది అది ఈజీగా ఉంటుంది. ప్రతి పౌరునికి అవకాశం మంచి అవకాశంగా ఉంటుంది. దాన్ని అందరూ ప్రజలు వినియోగించుకోవాలి. దాన్ని సక్రమంగా వినియోగించుకొని వారి వారి సమస్యలను పరిష్కరించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో సమస్యలను పరిష్కరించడానికి వివిధ కార్యక్రమాలు చేపడుతుంది. అదేవిధంగా ఈరోజు మన నల్గొండ జిల్లాలో ఫస్ట్ పెట్టడం మన గౌరవ మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి జిల్లాలో మొదటగా ఇది స్థాపించడం ఎంతో హర్షించదగ్గ విషయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో నల్లగొండ జిల్లా కలెక్టర్ గారు తీసుకున్నటువంటి ప్రజావాణి కార్యక్రమాన్ని అన్ని వర్గాల ప్రజలకు, అన్ని వర్గాల ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులేస్తున్నటువంటి కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకుపోతూ పేద ప్రజల సమస్యలను పరిష్కరించాల్సిందిగా జిల్లా కలెక్టర్ గారిని కోరుకుంటూ మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.